శ్రీమాత్రే నమః. ఛందస్కీశకాన్నిత్యజవరై స్వం సేవిత్యే శాశ్వతే సౌఖ్యపదీని ఖేదాభేదీని సుధాసార్హ్య ఫలైర్దీపితే. చేతః పక్షిశిఖామణే త్యజ హృద్యసంచారమన్యరళం నిత్యం శంకర పాదపద్మయుగళీ నీడే విహారం కురు. మనసమనే పక్షిరాజు వేదాలనే వృక్ష శాఖల మీద ఉన్న విప్రశ్రేష్ఠులనే పక్షులు కలది, శాశ్వతమైన సుఖాన్నిచ్చేది, అమృతంలాంటి ఫలాలతో నొప్పినది, నిత్యమైనది అయిన ఈశ్వరుని చరణ కమలాలనే గూటియందు ఉండుము. పనికిరాని ఆయాసకరమైన కృత్యాలను విడువుము.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పుట్టినప్పుడు మనిషి మనసు తెరిచి ఉండును, పుట్టినప్పుడు మనిషి మనసు తెరిచి ఉండును, ఆ పురిటి కందు మనసులో దైవముండును, ఆ పురిటి కందు మనసులో దైవముండును. వయసు పెరిగి ఈసు కలిగి మదము వచ్చును, వయసు పెరిగి ఈసు కలిగి మదము హెచ్చుతే అంత మనిషిలో దేవుడే మాయమగునులే, అంత మనిషిలో దేవుడే మాయమగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మోయును, వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మోయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మోయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మోయును. గాలి వీచి మబ్బు తెరలు కదిలిపోవులే, గాలి వీచి మబ్బు తెరలు కదిలిపోవులే. మంట కలుపుకున్న కోపమే చెలిమి అగునులే, మంట కలుపుకున్న కోపమే చెలిమి అగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు. ఆ పెద్దలేమో కలహిస్తే చిన్నబోదురు, ఆ పెద్దలేమో కలహిస్తే చిన్నబోదురు. మాయ మర్మమేమి లేని బాలలందరూ, మాయ మర్మమేమి లేని బాలలందరూ ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులే, ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
ఓం నమః శివాయ.
శ్రీమాత.